Friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. అందుకనే మహర్షి మృగయాంతే అన్నారు. యజ్ఞంలో విఘ్నం వస్తే యజ్ఞకర్త నశిస్తాడు, జాగ్రత్తగా వ్యవహరించండి అని ఆజ్ఞలనిచ్చి వాళ్ళని పంపించాడు. తాను తన మందిరానికి బయలుదేరాడు. అప్పుడు మహద్యుతి ముఖంలో కనబడుతున్న కనబడుతున్నదట. కోరిక తీరినట్లే ఉంది. మహర్షుల ఆశీర్వచనం అలాగే ఉంది. హృదయప్రియులైన భార్యలకు ఆ విషయాన్ని చెప్పాడు. అంతే, వాళ్ళ ముఖాలు ఆశోబంత పద్మనీవ హిమాగమే, మంచు తొలగిన పద్మాల్లా వికసించేయట. మహర్షుల ఆశీర్వచనంతో కూడిన సత్సంకల్పం కల దశరథ దశరథుడు మహద్యుతి అంటే నట్టునడి సూర్యునిలా ఉన్నాడు. అతని దర్శనమైంది. భార్యల ముఖ పద్మాలపై మంచు అంటే సంతానరహిత వేదన తొలగిపోయింది. ఇది వాల్మీకి మహర్షి భాష. సరే, ఒకరోజు సుమంత్రుడు ఏకాంతంలో దశరథుని వద్ద కూర్చున్నాడు. మహారాజా, పూర్వం సనత్కుమారుడు మునులను సన్నిధిలో కూర్చుని నీ సంతాన ప్రాప్తి గురించి చెప్పాడయ్యా అన్నాడు. ఇదొక చిత్రం. ఈ విషయం సుమంత్రుడికి దశరథుడు పుట్టకముందే తెలుసు. దశరథుడు వృద్ధుడై తనకు సంతానం కలగదేమో అని దుఃఖపడే స్థితి వరకు వచ్చాడు. సుమంత్రుడు నీకు సంతానం కలుగుతుందయ్యా అని అని మాట మాత్రంగానైనా అనలేదు. ఎందుకని? సంతాన ప్రాప్తికి అశ్వమేధం చేయాలని దశరథుడు అనలేదు కదా. ఇప్పుడు ఆయన అన్నాడు, ఈయన అన్నాడు. కాలం కలిసి వస్తే సలహాలు ఇలా ఉంటాయి. సరే, ఏం చెప్పాడు? కశ్యప వంశంలో పుట్టిన విభండక మహర్షికి ఋష్యశృంగుడనే కుమారుడుంటాడు. అతడు వనచరుడు. నిత్యం తండ్రితో మాత్రమే ఉండటం వలన ఇతర మెరుగడు. ద్వైవిధ్యమైన బ్రహ్మ బ్రహ్మచర్యంలో ఏకభాగమైన అగ్ని శుశ్రూష, వైదాధ్యయనం, పితృసేవ మాత్రమే అతడెరుగును. బ్రహ్మచర్య రెండు రకాలేమిటి అంటే, గృహస్థులైన స్త్రీ పురుషులు కూడా యథాశాస్త్రంగా సంసార జీవితాన్ని సాగిస్తున్నట్లయితే అది కూడా బ్రహ్మచర్యమే అని స్మృతి చెబుతున్నది. అటువంటి ఋష్యశృంగుని రోమపాదు రోమపాదుడనే రాజు తన అంగదేశానికి పిలిపించుకొని కుమార్తె శాంతనిచ్చి వివాహం చేసి తన దేశానికి అనావృష్టి దోషాన్ని పోగొట్టుకున్నాడు. ఆ ఋష్యశృంగుని నీవు నీ యజ్ఞానికి పిలు, అతని వలన మేలు కలుగుతుంది. ఇది సనత్కుమారుని చెప్పిన మాట అని సుమంత్రుడంటే, అదెలాగో విస్తారంగా చెప్పు అన్నాడు దశరథుడు. సుమంత్రుడు ఋష్యశృంగా శృంగానయనం గురించి చెబుతున్నాడు. రోమపాద మహారాజు మంత్రులతో కలిసి ఆలోచిస్తున్నాడు. ఋష్యశృంగుని అంగదేశానికి తీసుకుని